తింటుంటే అమృతంలాగా తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పు టమాటా వేసుకుని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం ఆవకాయ వేసుకుని మొత్తం మంచిగా మిక్స్ చేసుకుని వడియాలు నంచుకుంటూ తింటుంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా పప్పు టమాటా కోసం ఈ సైజ్ టమాటాలు మూడు తీసుకున్నానండి. ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని వన్ is to three రేషియోలో వాటర్ వేసుకుని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు విజిల్స్ వేయించుకున్నాం. తర్వాత బాణాలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి ఎనిమిది, అదేవిధంగా టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ విధంగా దోరగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటాం. ఇప్పుడు ఓ టీ స్పూన్ పసుపు, ఓ టీ స్పూన్ కారం వేసుకుని వెంటనే మనం ఉడికించి మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు టమాటా మిశ్రమాన్ని యాడ్ చేసేస్తాం. ఈ లోపు మనం ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. దాని నుంచి తీసిన పూర్తి జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేస్తాం అనమాట. టమాటా ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది, కానీ పులుపు యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ టమాటా పులుపు కూడా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని టమాటా పప్పు రుచిని పెంచేటువంటి అసలు ఇంగ్రీడియంట్ అండి డ్రై రోస్ట్ చేసినటువంటి మెంతి పిండి ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక మూడు నిమిషాల పాటు చక్కగా బాయిల్ అవనిస్తామండి. మంచిగా మరిగి ఇంకా దించేస్తాం అనగా పైనుంచి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని దించుకుంటే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఈ టమాటా పప్పు ముందు ఇంకేది కూడా బలాదూర్ అనిపిస్తుంది, అంత బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది.